సమయం పావుతక్కువ 11 అయింది. ట్రైన్ లేట్ అయింది. ఈవేళ పౌర్ణమి. ఉదయం 5 గంటలు రావాల్సిన ట్రైను 10 గంటలకు వచ్చింది. 10:30 అయిపోయింది. ఇవన్నీ చూసుకున్నాడు. ఇప్పటి వరకు నేను ఇలాగ ఏర్పాటు చేసుకుని మధ్యాహ్నం భోజనాలు, సాయంకాలం కొన్ని వేల మందికి అన్నప్రసాదం ఎలా తయారవుతుందో అన్న దానికి మీకు లైవ్ వీడియో నేను చేయడం జరుగుతుంది. అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమంలో అన్నపూర్ణమ్మ వారి యొక్క ఆ శక్తి ఏ రకంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలియాలని ఈ వీడియో చేస్తాను. ఇది మనం ఉండేటటువంటి ఆశ్రమం. ఎంతో భక్తి శ్రద్ధలతో విజయవాడ నుంచి శేషగిరిరావు గారు పంపించినటువంటి కూరగాయలు ఇవి. అలాగే USA నుంచి చంద్ర గారు పంపించినటువంటి కిరాణా ఐటమ్ ఇవి. ఇక్కడ మనం అంతా రిఫైండ్ ఆయిల్ తోటి ఇలా ఇది ఈ బ్యారెల్లో ఫిల్టర్ వాటర్ ఉంటుంది. ఈ వాటర్ తోటి మనం పదార్థం తయారవుతుంది. ఇప్పుడు సమయం 11 గంటల 25 నిమిషాలు. ఇదంతా ఇంకా క్లీనింగ్ చేసుకోవాలి ఇదంతా కూడా, ఎందుకంటే ట్రైన్ లేట్ అయింది కనుక క్లీనింగ్ చేయాలా. నేను అభిషేకం చేయాలి స్వామివారికి. స్వామివారి యొక్క పీఠం ఇది. మీ అద్భుతాలు ఎందుకు చూపిస్తానంటే 10 మంది లేకపోయినా ఆ పరాశక్తి అమ్మవారి యొక్క శక్తితో అన్నప్రసాద వితరణ ఏ సందర్భంలోనూ ఆగదు. ప్రతి పౌర్ణానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా జరుగుతుందని తెలియజేయటం కోసం. సమయం పావుతక్కువ 12 అయింది. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు. ఈయన మనకెప్పుడు కూడా రెగ్యులర్గా వంట చేస్తున్నటువంటి పళనిస్వామి వాళ్ళ భార్య. ఇంకా స్వామివారికి కూడా ఇప్పుడు అభిషేకం చేసుకునే సమయం ఆసన్నమైంది. నేను అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఏకకాలంలో నేను అభిషేకం, వాళ్ళ వంట తయారు చేస్తూ ఉంటాను. సాయంకాలం భారీగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇది నేను చేస్తున్నది కాదు, ఇది కేవలం అన్నపూర్ణ ఆశ్రమంలో అన్నపూర్ణమ్మ తల్లి యొక్క, అన్నపూర్ణమ్మ యొక్క అనుగ్రహం మాత్రమే. ఆ తల్లి అనుగ్రహంతో సాగుతుంది. అలాగే గురు రమణుల వారు అక్తు కుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఇక్కడ ఉండటం వల్ల ఈ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు చూసి ప్రతి నెల విరాళం అందిస్తున్న భక్తులు వారందరికీ ఎంతో పుణ్యభాగ్యం కలుగుతుంది. అలాగే ఈ అన్నప్రసాద వితరణకి అన్న విరాళం అందిస్తున్న ప్రతి భక్తులకి అరుణాచలేశ్వరుడు అనుగ్రహంతో వారు, వారి కుటుంబ సభ్యులు, పిల్లలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాను. வணக்கம் சிவா. வணக்கம், வணக்கம் சிவா, வணக்கம் சிவா. இங்க சாமி, இங்க, இங்க. சிவா, அங்கே.
వణక్కం శివ అద్భుతం. మొదలవని టౌన్లో అన్నదానం మొదలైన వణక్కం శివ వచ్చారు. సిద్ధులను పంపించింది అమ్మవారు. వణక్కం శివ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆయన గురించి తెలుస్తుంది. ఇంకా వల్లకం అంగ అన్నామలయార్కి అరో అన్నామలయార్కి అన్నామలై అమ్మనుకు శివపాదం శివపాదం స్వామి కోటి పుణ్యం శివపాదం. అన్నామలైకి అరోహర ఉన్నామలై అమ్మనుకు. నెయ్యి, స్వచ్ఛమైనటువంటి నెయ్యి.
ఎత్తిచ్చా ఎత్తి ఎత్తిచ్చే కొంచెం.